శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధనామ సంవత్సర మాఘ శుద్ధ చతుర్దశి మంగళవారం. ఈరోజు ఫిబ్రవరి 11, 2025 తేదీ మంగళవారం. ఈరోజు పుష్యమి నక్షత్రం. ఈరోజు వర్జ్యం ఇవ్వబడలేదు. దుర్ముహూర్తం ఉదయం 8:51 అయితే 9:36 వరకు ఉంది. మళ్ళా తిరిగి దుర్ముహూర్తం రాత్రి 10:57 అయితే 11:47 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి పుష్యమి నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందని మనం పరిశీలించినట్లయితే అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి పుష్యమి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశిఫలాన్ని మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో ఆదాయ వనరులు ఏర్పడతాయి. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఆదాయ వనరులు సమకూరుతాయి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి కొద్దిపాటి కార్యజయం కలుగుతుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటటువంటి వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాశికి సంబంధించిన శుభవార్తలు ఉంటారు. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి కలత్ర కొరకు ధనలాభం కలుగుతుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు ఉంటారు. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియడం జరిగింది. అలాగే ఈరోజు శనికుజుల కలయిక వచ్చింది. ఈ రెండింటి కలయిక ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా దండనాధికారం డిపార్ట్మెంట్ కలిగినటువంటి డిపార్ట్మెంట్ అనగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉన్న కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ, మరీ ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అందువల్ల ఈ డిపార్ట్మెంట్లతో ఉన్న వాళ్ళతో మిగిలిన వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందువల్లంటే వీళ్ళ వల్ల కొన్ని జరిమానాలు మిగిలిన వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాజకీయ నాయకులు కూడా కొన్ని వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఆయిల్ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అంత అనుకూలంగా లేదు ఈరోజు. అందువల్ల ఈరోజు ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు మిక్కిలి జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, షణ్ముఖిని తేనెతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ పెద్దబాబు సిద్ధాంతి, గొల్లలమామిడిపేట.